ఇప్పుడు ఫ్రెండ్స్ అందరు కాల్ చేసి వాడు సూసైడ్ చేసుకొని కోతురని అన్నగా, తర్వాత రీజన్ తెలిసినాకేంటి?
రీజన్ తెలిసినాక ఇక వాళ్ళే నవ్వుకురక్క, ఎందుకు ఇట్లా చేసిండ్రా ఈడు, ఇంకేం అర్థం కాదారా అది అని చెప్పి నవ్వుకురు. మళ్ళీ నీకు ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు రాలేరా అంటే నాకు తెలుసా అని గురించి ఆడేం చేసుకోడు అని చెప్పి అందుకే రాలే అని అన్న.
ఏ ఆ టవర్ని చూడంగా నాకు ఎందుకో బాధ అనిపించింది, నాకు ముట్టుకోబుద్ది వాళ్ళు వచ్చేసిన ఆడికి, ఎందుకు ఇంకా మీదకి ఎక్కువ.
బాధ అదో భయం అనిపించింది చచ్చిపోతానేమో అని చెప్పి.
అయ్యా ఇంకా ఆడు కట్ట తీసుకొని కొట్టేసిండాక వాచ్మెన్ గాడు అంత మీదకి ఏయ్ ఉత్తర సాలే ఉత్తర ఇసిరిండు ఆడు రప్పమని ఇసిరిండు. ఇప్పుడు కాక రపర పురుకొచ్చేసి రన్నింగ్ కొట్టుకుంటూ వచ్చేసిన ఆడికి ఇంటికాడికి. ఓ మస్తు చీట్కా లెక్క చేస్తున్నాయి అక్క నేను చిన్నగా మస్తు మస్తు అంటే మస్తు మొత్తం. ఇప్పుడు జర సైలెంట్ అయిపోయాను, వద్దు ఇవన్నీ వద్దు అని చెప్పేసి.
ఓకే, ఇంత మంచి లైఫ్, ఇంత జర్నీ, ఇంత ఫన్ అంతా బాగుంది. సో జైలుకు కూడా వెళ్ళారంట,
పోయినామక్క.
పోయినామాక
దేనికి, ఏ విషయంలో?
ఇట్లనే ఫ్రెండ్స్ వల్ల ఇక లొల్లి అయిపోయి ఒకరిని కొట్టేసి ఇక అది కేసు గీసి అయిపోయింది, పోయినాం.
ఇలా లొల్లి అయిపోయింది కేసు
ఇద్దరి మీద అయిందా?
ఇద్దరి మీద ఏమని.
ఏ వన్ ఏ టూ ఏడికి పోయినా ఇద్దరమే అక్క.
ఎన్ని రోజులు ఉన్నారు జైల్లో?
నేను అక్క నేను ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉన్నాక, ఈడ eight days
నేనే నేను eight days
Eight days. ఏమని పెట్టారు కేసు మీ మీద?
attempt murder.
Attempt murder అంటే ఇట్లా గంజాయి తాగేసి వచ్చి అది అని చెప్పి. గంజాయి తాగే ఏ తాగమక్క,
తాగుతారా మీరు?
తాతకి ఇట్లా ఎందుకుంటున్నా,
తాగితే అసలు ఈడెందుకుంటాం, తాగమక్క, మనకు అవన్నీ అలవాట్లేదు. అంటే ఏంటంటే కేసు మంచిగా నడవాలా అని చెప్పి, అంటే ఇట్లా లేనిపోనివన్నీ కేసులు పెట్టేసారు.
వాళ్ళకి తెలిసిన వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు మాట్లాడి కేసు గీసి పెట్టించేసి పంపించేసి.
ఫ్రెండ్స్ మధ్యలో అయితే మీరు వెళ్ళి కొట్టిరా?
ఫ్రెండ్స్ మధ్యలో మజాక్ మజాక్లో అయిపోయింది నాకు, మజాక్ మజాక్లా ఇట్లా మాట్లాడుతుంది, సీరియస్ అయిపోయింది, సీరియస్ అయిపోతుంది.
అంటే మాకు మాకే అయింది అక్క, మజాక్ మజాక్లా సీరియస్ అయిపోయింది, సీరియస్లో అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఎయిట్ డేస్ అంటే వారం పైన ఇంట్లో చాలా సఫర్ అయి ఉంటారు.
లోపల కూడా సఫరే కావాలక్క, కూర్చొని మనం ఏడ్చుకుంటా కూర్చుని తప్పించి ఏం చేయలేము దాని లోపల.
ఏమనిపించింది ఎగ్జాక్ట్గా?
నాకు నా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినాక నాకు ఏంటంటే నా ముంగటనే ఒకడు పిచ్చోడు అయిపోయాడు. వాళ్ళు ఆడ ఆరు నెలలు అవుతుందంట దాంట్లో ఉండి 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 వాడిని జ్ఞాపక వాళ్ళు ఇందే మర్చిపోయిండు అంట వాడు, నేను మర్చిపోతాను అని చెప్పేసి నాకు నేను పిచ్చోడు అయిపోయాను. ఏంద్రా ఆఖరికి నాకు నెత్తి నొప్పి లేదు పడిపోయినా నెత్తిలే. కానీ ఐదారు రోజులు అలా ఏడిపే చూడాలక్క, మనం ఏం చూడలేము, ఎవ్వరు రారు. కానీ వస్తుండే మా మమ్మీ డాడీ నా గురించి రోజు వస్తుండే ములాఖాత్ చూడనీకి, రోజు వస్తుండే చూస్తుండే వెళ్ళిపోతుండే. మమ్మీ డాడీ వాళ్ళు వచ్చి ఏం భయపడకు, వస్తావు నువ్వు బయటకు వస్తావు బయటకు వస్తావు.